జనరేషన్ చాలా బాగా స్పీడ్గా వెళ్తుంది ముందుకు. కానీ ఈ జనరేషన్లో గుడ్ ఆపర్చునిటీ ఏంటంటే, మీరు లైఫ్లో సక్సీడ్ అవ్వడానికి అన్ని స్కోప్స్ అరటిపండు వలిచినంత ఈజీగా ఈ జనరేషన్లో ఉన్నాయి. కెరీర్ మీద సీరియస్గా తీసుకొని ఉన్న టెక్నాలజీని అన్నింటినీ కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే విత్ ఇన్ మంత్స్ ఆర్ డేస్లో మీరు గొప్ప స్థాయికి వెళ్ళొచ్చు. కానీ చాలామంది మిస్యూజ్ పర్సంటేజ్ ఆఫ్ ఈ యూటిలైజింగ్ని మిస్యూజ్ చేసుకుంటున్నారు. మేము నైంటీస్లో ఉన్నప్పుడు ప్రతి దాన్ని ప్రతిదానికి ఆపర్చునిటీస్ ఇంప్రూవైజ్ చేసుకోవడానికి చాలా కష్టపడేవాళ్ళం. ఇప్పుడు ఎందుకంటే ఏమీ లేవు. కనీసం ఒక కంపోజ్ చేయాలంటే, ఏదైనా రికార్డ్ చేసుకోవాలన్నా ఫోన్ ఫోన్స్ ఉండేవి కాదు, ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉండేవి కాదు. ఇప్పుడు ఏముంది ఆపర్చునిటీస్? సో నిజంగా మీ దగ్గర టాలెంట్ ఉంటే, మీ ఏం ఏమీ లేని టైంలోనే we have created opportunities. ఎప్పుడు జీవితంలో ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేయకు. ఎవ్వరికి ఎవరు, nobody pushes you, you have to design yourself. నీ దగ్గర నిజంగా స్కిల్ ఉంటే ఈరోజు ఎలాంటి టాలెంట్ ఉన్నా ఆల్ చాట్ జీపీటీస్ ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి, అంతా ఆన్లైన్లోనే ఉన్నాయి, న్యూస్ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి, వీడియో విజనరీ క్వాలిటీ ఫోన్స్ ఉన్నాయి, ఆడియో ఉంది, ఎవ్రీథింగ్. మీకు ఈ మూమెంట్లో ఇది బాగుంది, ఈ సీనరీ బాగుంది, ఇది నచ్చింది, ఇది చెప్పాలనుకున్నారు, just design in your phone or design in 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 your skills what you have and present it. అంతే, జస్ట్ you can grow. మాకు నేను నా నేను తిరుపతిలో నేను తిరుపతిలో ఉన్నప్పుడు ఒకరి దగ్గర వర్క్ చేసేవాడిని. వర్క్ చేసి కొంచెం కొంచెం వర్క్ నేర్చుకున్న వెంటనే చిన్నగా నా దగ్గర అంటే ఆల్మోస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంటే నేను విజిటింగ్ కార్డ్స్, పాంప్లెట్స్ రెడీ చేసేసుకొని మ్యారేజ్ మ్యారేజ్ ఈవెంట్స్ అని నేను నా ఉన్న సర్కిల్లో స్ప్రెడ్ చేసేసి నేను ఈవెంట్ మేనేజర్ అయిపోయాను. Smart skills. తిరుపతిలో ఆపర్చునిటీస్ రాకపోతే ఎవరు ఎవరన్నా మంచి సపోర్ట్ కావాలి అంటే డైరెక్ట్ పొలిటికల్ లీడర్స్తో నేను పరిచయాలు పెంచుకొని పొలిటికల్ లీడర్స్కి ఫ్రీగా నేను ప్రచారాలు చేసి పాడి పొలిటికల్ లీడర్స్ టచ్తో నేను మళ్ళీ హైదరాబాద్కి వచ్చి ప్రొడ్యూసర్స్తో టైఅప్ అయిపోయి నేను వర్క్స్ చేశాను. So opportunities you have if if you have really skill, స్మార్ట్గా ఇప్పుడు వెళ్ళటానికి అంటే ఏమీ లేని నైంటీస్లోనే.